హలో బ్లెస్డ్ పీపుల్, ఈరోజు మన వీడియోలో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు అనే మాటకి అర్థం ఏంటో తెలుసుకుందాం. చాలామంది పాస్టర్స్ ఇంకా మన రిలేటివ్స్ మనకు చెప్తూ ఉంటారు, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, దేవుడు మీతో ఉండాలని అనుకుంటున్నాడు అని మనకు చెప్తారు. కానీ దేవుడు మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు, ఆయన కార్యం మన పట్ల ఏముందని మనకి పిలుస్తున్నాడు అనే ఒక విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు అని మనం వేరే వారితో చెప్పినప్పుడు, లేదా ఎవరైనా మనతో దేవుడు నిన్ను పిలుస్తున్నాడని చెప్పినప్పుడు మనకేం అర్థమవుతుందో అంటే, దేవుడు నన్ను సంఘ సేవ చేయమంటున్నాడు, లేకపోతే దేవుడు నన్ను ఒక పాస్టర్ లాగా ఉండాలనుకుంటున్నాడు, లేకపోతే ఆయన సువార్త ప్రకటించాలని దేవుడు కోరుకుంటున్నాడని మనం అర్థం చేసుకుంటాం. కానీ దేవుడు మనల్ని పిలుస్తున్నాడు అనే మాటకి అది అర్థం కాదు. ఆ మాటకి బైబిల్ ఏం సెలవిస్తుందంటే, యోహాను 15వ అధ్యాయం 15వ వచనంలో చూసుకున్నట్లయితే,
దాసుడు తన యజమానుడు చేయునది ఎరగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని.
కదండి బైబిల్ ఏం సెలవిస్తున్నాడో, దేవుడు మిమ్మల్ని ఎలా కావాలనుకుంటున్నాడు? ఒక మంచి మిత్రుడిగా, ఒక మంచి స్నేహితుడిగా, ఒక మంచి ఫ్రెండ్గా కావాలనుకుంటున్నాడు. ఒక సేవకుడిలాగా, లేకపోతే ఒక సర్వెంట్ లాగా, ఆయన కింద ఒక పని చేసే బానిసలాగా ఉండాలనుకుంటలేరు మిమ్మల్ని దేవుడు. సేవ చేయడము, పాస్టర్ లాగా ఉండడము, దేవుని సువార్త ప్రకటించడం తప్పు కాదు. కానీ ఇవి చేసే కంటే ముందు దేవుడు మిమ్మల్ని ఒక స్నేహితుడులాగా కావాలనుకుంటున్నాడు. దేవుడికి జరిగేవన్నీ మీతో ఒక ఫ్రెండ్ లాగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు. తన తండ్రి దగ్గర విన్న ప్రతి ఒక్క మాట మీతో ఆయన షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఒక ఫ్రెండ్స్ ఎలా ఉంటారండి, వాళ్ళకి ఏమైనా బాధ వస్తే వీళ్ళు చెప్పుకుంటారు, ఇంకా ఓదార్పిస్తారు, ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటారు. అలా ఒక రిలేషన్, ఫ్రెండ్షిప్ రిలేషన్ అనేది దేవుడు మీ ద్వారా కోరుకుంటున్నాడు. ఒక ఫ్రెండ్ లాగా ఆయనకు జరిగిన ప్రతి ఒక్కటి మీకు చెప్పాలనుకుంటున్నాడు. ప్రతి ఒక్కటి ఆయన ముందు చేయబోతున్న కార్యాలు, మీ పట్ల చేయబోతున్న కార్యాలు, వేరే వాళ్ళ పట్ల చేయబోతున్న కార్యాలు, ఇంకా మీరేమైనా ఆతృతగా తెలుసుకోవాలన్నా ఆయన మీ పట్ల చేయాలనుకుంటున్నాడు. ఒక మంచి స్నేహితుడిలాగా మీ దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు. ఒక యాజకుడి దగ్గర ఎగ్జాంపుల్ మనం పని చేస్తున్నాం, ఆయన మనకి జీతం ఇస్తాడు మనం పని చేసినందుకు. కానీ మనం ఒకవేళ మంచి జాబ్ దొరికితే మనం అక్కడ నుండి మనం షిఫ్ట్ అవుతాం.
అలాంటి షిఫ్టింగ్, దేవుడి దగ్గరికి వెళ్ళి షిఫ్టింగ్ అనే మనల్ని వదులుకోవాలని దేవుడు అనుకుంటలేడు. అంటే ఒక తండ్రిలాగా, ఒక స్నేహితుడిలాగా దేవుడు మనతో ఉండాలనుకుంటున్నాడు. ఒక తండ్రి అనుకోండి, ఆ తండ్రిని విడిచి మనం వెళ్ళనీకేమైనా ఛాన్స్ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఆయన మన కన్న తండ్రి కాబట్టి మనం ఆయనని చూసుకోవాలి, ఆయన మనం చూసుకునేది బాధ్యత అనేది ఉంటుంది. దేవుడు అలాంటి రిలేషన్ మీతో కోరుకుంటున్నాడు. మిమ్మల్ని ఒక సర్వెంట్ లాగా, ఒక సేవకుడిలాగా, ఒక బానిసలాగా ఆయన చూడాలనుకుంటలేడు. అయితే సేవ చేయడం తప్ప అంటే సేవ చేయడం తప్పు కాదు.
ఎఫెసీయులకు
పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో చూసుకున్నట్లయితే, దేవుడు ఈ భూమికి పునాదులు వేయమునిపే మనల్ని ఎంచుకున్నాడని ఉంటుంది. అంటే ఈ భూమికి పునాదులు వేయక మునిపే ఆయన మనల్ని ఒక స్నేహితుల్లాగా చూడాలని, ఆయనకు ఒక మంచి మిత్రుల్లాగా చూడాలని కోరుకున్నాడు. యోహాను 15:16 వచనం చూసుకున్నట్లయితే, నేను నిన్ను ఎంచుకున్నాను, నేను దేనికి నిన్ను అపాయింట్ చేసిన అంటే దేనికి నిన్ను నేను నియమించిన, ఒక ఫలించే ద్రాక్షవల్లిగా నేను నిన్ను నియమించినాను. ఫలించే ద్రాక్షవల్లిగా నువ్వు ఉన్నప్పుడు నేనేం చేస్తా, నువ్వు నా నామంలో ఏమైతే అడుగుతావో అది నేను నా తండ్రి ద్వారా నేను నీకు ఇస్తాను. 7వ వచనంలో చూసుకున్నట్లయితే దేవుడు ఏం చెప్తున్నాడు? ఇతరులను ప్రేమించండి. ఎందుకంటే ఆయన మనల్ని ఎలా పొందుకున్నాడని ఆయన ప్రేమ ద్వారానే మనం ఆయనకి దగ్గరయ్యాం. అలాగనే మనం ఇతరులని ప్రేమించాలి. మనం దేవుడితో స్నేహం చేస్తామో దేవుడు తన తండ్రిని మనకి చూపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు కేవలం కుమారుడు గురించి చెప్తాడు. అంటే కుమారుడు మన పట్ల చేసిన క్రియలేంటి, ఆయన మన పట్ల ఏం చేయాలనుకుంటున్నాడు, మనం ఎలాంటి మార్గంలోకి వెళ్ళాలి, ఏది తప్పు ఏది కరెక్ట్ అనే ఒక విషయాన్ని మనకి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి తండ్రిని చూపించలేడు. మరి ఒకటి ఏంటిదంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకి దేవునికి స్నేహం చేయలేడు. మనమే దేవుడితో స్నేహం చేయాలి. మనము స్నేహం చేసినప్పుడు మనం దేనిపైన చేతులు వండితే అవి స్వస్థత పడతాయి, అవి అభివృద్ధి చెందుతాయి. ఏదైనా సరే, అది మనుషులైనా సరే వస్తువులైనా సరే, దేవుడు నిన్ను అలా చూడాలి. దేవుడికి మనం ఎప్పుడు స్నేహితులు అవుతాము అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనం ఫలించే ద్రాక్షవల్లి అనే ఒక మాటని తెలుసుకున్నాం. అయితే ఫలించే ద్రాక్షవల్లి మనం ఎప్పుడు అవుతాం అనే విషయాన్ని తెలుసుకుందాం. యోహాను సువార్త 15:5 ఏం సెలవిస్తుందంటే, నేను తీగను, మీరు నా కొమ్మలు. ఒక వ్యక్తి నాలోను నేను అతనిలో ఉంటే మాత్రాన అతడు ఫలించు ద్రాక్షవల్లిలాగా ఉంటారు. కొంతమంది అనుకుంటారు, నేను పరిశుద్ధురాలిని అయితేనే కానీ, నేను ఒక పరిశుద్ధుడిని అయితేనే కానీ దేవుడితో స్నేహం చేయలేను, సువార్త చెప్పలేను అని అనుకుంటారు. అసలు పరిశుద్ధత అనేది ఒక గుణం కాదండి. పరిశుద్ధత అంటే దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడో అలా చూసుకోవడమే పరిశుద్ధత. ఇప్పుడు బైబిల్లో చూసుకున్నట్లయితే మన దేవుడు ఏమంటున్నాడంటే, పరిశుద్ధమైన ఇశ్రాయేలు జనాంగం అంటున్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఎంత బాధాకరంగా జీవించారండి. దేవుని ఉగ్రతకి 430 సంవత్సరాలు వారు బందీలోనే ఉన్నారు. అంటే అంత దేవుణ్ణి దుఃఖపరిచినా కానీ దేవుడు వారిని ఏమంటున్నారు? పరిశుద్ధులైన ఇశ్రాయేలు జనాంగం అంటున్నారు. దేవుడు మిమ్మల్ని ఎలా చూస్తున్నాడో మీరు అలా చూసుకోవడం పరిశుద్ధత. చేయడం తప్ప అంటే తప్పు కాదు. సేవ అనేది దేవునికి సెకండ్ ప్లాన్గా ఉంది. దేవుని ఫస్ట్ ప్లాన్లో సేవ సంఘం అనేది లేదు. ఆదామవ్వ తప్పు పాపం చేశారు కాబట్టి సంఘం అనేది వచ్చింది. సంఘం అనేది వచ్చిందే కాబట్టి ఇప్పుడు మనల్ని ఎవరైనా దేవుడు పిలుస్తున్నాడు అంటే సంఘం చేయనీకే పిలుస్తున్నాడు అనుకుంటాం. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు ఎంచుకున్నాడండి? ఈ భూమికి పునాదులు వేయక మునిపే మనల్ని ఎంచుకున్నాడు. అప్పుడే దేవుడు మనతో స్నేహం చేయాలని కోరుకుంటున్నాడు. మనకి ఆయనకు ఒక ఫ్రెండ్షిప్ రిలేషన్ కావాలని దేవుడు అనుకుంటున్నాడు అండి. రోజు నుండే దేవుడితో స్నేహం మీరు ప్రారంభిస్తారని నేను నమ్ముతున్నాను. దేవుడు పిలుస్తున్నాడు అని అంటే దానికి అర్థము దేవుడు నిన్ను ఒక మంచి స్నేహితుడిలాగా కావాలనుకుంటున్నాడు అని అర్థం. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.